హలో అండి అందరికీ. ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మన ఛానల్లో డైలీ న్యూ ప్రాపర్టీస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది బోడుప్పల్ చెంగిచెర్ల మెయిన్ రోడ్కి థర్డ్ బిట్ వస్తుందండి. మనకు హౌస్ అయితే సేల్ కావడం జరిగింది. కొత్త ఇల్లు, G plus one east face, నూట ఇరవై మూడు గజాలు. మనకు దీని ప్రైస్ వచ్చేసి కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్. యాభై ఫీట్ల రోడ్డుకి థర్డ్ బిట్ ఉంటుంది. యాభై ఫీట్ల రోడ్డుకి థర్డ్ బిట్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. ఇక్కడ నుంచి అఫ్జల్గంజ్, సికింద్రాబాద్, మెహదీపట్నం బస్సులు కూడా వెళ్తాయి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. Thank you everyone.